ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. Jai Ganesh Creations ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Anupama. 29వ అధ్యాయము అంబరీషుడు దూర్వాసుని పూజించుట అలాగే ద్వాదశి పారాయణం గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అత్రి మహాముని అగస్త్యుల వారితోటి ఈ విధంగా మరలా ఏమంటున్నారంటే, సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఇక ఉభయులను కూడా రక్షించి మరి ఆశీర్వదించి దూర్వాసుని అంబరీషుని ఇద్దరిని కూడా ఆశీర్వదించి రక్షించి భక్త కోటికి దర్శనమిచ్చి అంతర్ధానమయ్యిందట. ఇక సుదర్శన చక్రం ఇట్లు నుడువ ప్రారంభించను. ఆ తర్వాత అంబరీషుడు మహారాజు దూర్వాసుని పాదాలపై పడి దండ ప్రమాణాలు అలాగే అర్ఘ్యపాద్యాదులు అన్నీ కూడా ఆచరించి పాదములను కడిగి నీళ్లతో కడిగి ఆ నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, వెనక చేసినటువంటిదంతా ఏమి కూడా మనసులో పెట్టుకోలేదు. ఎంత తన్నినా తిట్టినా తపశ్శాలులు మునుల పట్ల గౌరవం అంటే అలా ఉండాలి రాజుకి. ఇక ఎంత రాజులైనా తపశ్శాలులకు విలువ ఇవ్వాల్సిందే కాబట్టి తన శిరస్సుపై చల్లుకొని ఆ నీళ్లను, కాలు కడిగిన నీళ్లను, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున్న ఒక సామాన్య గృహస్థుడను, నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణ్ణి సేవిస్తూ ఉన్నాను, సేవింతును. ద్వాదశి వ్రతము చేసుకొని ప్రజలకు ఏ కీడు వాటిల్లకుండా ధర్మంగా రాజ్యపాలనము చేయాలి అని ధర్మవర్తుడై ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తనుడనై రాజ్యము ఏలుచున్నాను, ధర్మంగా రాజ్యాన్ని పాలిస్తున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టానికి నన్ను క్షమించండి దుర్వాస మహాముని. మీ ఎడల అమితమైనటువంటి అనురాగం ఉండుట చేతనే తమకు ఆతిథ్యం ఇవ్వవలనని షడ్రూపేతమైనటువంటి భోజనం మీకు విందు ఇవ్వాలని ఆహ్వానించి తిని, కానీ ఆతిథ్యమును స్వీకరించి నన్నును నా వంశమును నా రాజ్యమును నా పావనము చేయండి అని పావనము చేసి కృతార్థుణ్ణి చేయుడు. మీరు దయార్థ హృదయులు. ప్రథమ కోపంతో నన్ను శపించినా తిట్టినా కొట్టినా మరలా నా గృహమునకు విచ్చేసిరి. మీరు చాలా ఉదార స్వభావులు. నేను ధన్యుడనైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం కూడా చూసేటటువంటి భాగ్యం మీ ద్వారా నాకు కలిగింది అని సానుకూలమైనటువంటి దృక్పథంతో మాట్లాడుతున్నాడు అంబరీష మహారాజు. జరిగినవన్నీ కూడా పట్టించుకోలేదు. సుదర్శన చక్రము కూడా చూసేటటువంటి భాగ్యం నాకు కలిగిందో మీ ఉపకారము మరవలేను, మర్చిపోలేను మహానుభావ. నా మనస్సు ఎంతో సంతోషంతో మెమ్మెట్లు స్తుతించాలో కూడా నా నోట పలుకులు రాకున్నవి, మాటలు అన్నీ కూడా ఏమి గుర్తు రావట్లేదు. ఈ ఆనందంలో నా కళ్ళ వెంట వచ్చు ఆనంద బాష్పాలతోటి తమ కాళ్ళను పాదాలను కడుగుచున్నాను. తమకు ఎంత సేవ చేసినా ఎన్ని స్తోత్రాలు చేసినా ఇంకనూ రుణపడి ఉన్నందున కాన ఓ పుణ్యపురుష, నాకు మరల నరజన్మ రాకుండా ఉండేటట్లుగా మరి సదా మీ బోటి మునిశ్రేష్ఠుల యందును శ్రీమన్నారాయణుని యందు ధ్యాస ధ్యానము రెండు ఆయన పాదాల వద్ద నిలుపునట్లు నా మనసు గలవాడనై ఉండునట్లు నన్ను ఆశీర్వదించు అని ఆశీర్వదించండి అని ప్రార్థించాడు. సహపంక్తి భోజనమునకు దయచేయమని ఆహ్వానించాను అంబరీష మహారాజు దూర్వాస మహామునిని. ఈ విధంగా తన పాదాలపై బడి ప్రార్థించుచున్న అంబరీష రాజుని ఆశీర్వదించి, ఎవరు ఎదుట వారి బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనా మరి సహాయం చేసి శక్తి కొలది ఉపకారం చేయుదురో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియజేయుచున్నవి. ఒకవేళ ఆడవాళ్ళైతే ఆ మనస్తత్వం ఉంటే, అపకారికి కూడా ఉపకారం చేసి మనస్తత్వం ఉంటే వారు మాతలతోటి తల్లితోటి సమానము అని ధర్మశాస్త్రములు తెలియజేయుచున్నవి. నీవు నాకు ఇష్టుడవి, తన చిన్నవాడవు అగుట వలన నీకు ఆయుక్షీణమని ఆలోచిస్తున్నాను. ఆయుక్షీణం కలుగును నీకు నమస్కరిస్తే నేను, అందుచేత నేను నీకు నమస్కరించటం లేదు. నీవు కోరినటువంటి ఈ స్వల్ప కోరికను నేను తప్పక నెరవేర్చెదను. పవిత్ర ఏకాదశి వ్రత నిష్ఠుడవగు నీకు మనస్తాపం కలుగజేసినందుకు ఇక వెంటనే నేను తగు ప్రాయశ్చిత్తము అనుభవించి తిని. నాకు సంభవించిన విపత్తు తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనము చేయుట నా భాగ్యము గాక మరొకటి యగున అని దూర్వాస మహాముని ఇలా పలికి అంబరీషుని అభీష్టము ప్రకారము ఇక పంచభక్ష పరమాన్నాలతోటి షడ్రోపేతమైనటువంటి భోజనాన్ని సంతృప్తిగా విందును ఆరగించి, చాలా ఇష్టంగా ఆరగించి విందును అతని భక్తిని కడుంగుడు ప్రశంసించి, అంటే చాలా తన భక్తిని చాలా ఎక్కువగా ప్రశంసించి అంబరీషుణ్ణి దీవించి సెలవు పొంది తన ఆశ్రమానికి వెళ్ళాడట దూర్వాస మహాముని. ఈ వృత్తాంతమంతయు కూడా సరిగ్గా కార్తీక శుద్ధ ద్వాదశి దినమున జరిగింది. అత్రి మహాముని అగస్త్య మహామునితోటి ఈ విధంగా అంటున్నారు, ద్వాదశి వ్రత ప్రభావం ఎంతటి మహత్యము గలదో గ్రహించితివి గదా. ఆ దినమున శ్రీహరిని విష్ణుమూర్తి క్షీరసాగరమందు శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న వదనంతో ప్రసన్న మనస్కుడై ఉండును. కనుకనే ఆ రోజుకంతటి శ్రేష్టతయు మహిమయు ఆ దినమున చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలమును పొందుదురు. ఇతర దినములలో పంచదానములు చేస్తే ఎంత ఫలం ఉంటుందో అంత చేసినంత ఫలము కలుగును. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసముండి, అంటే పూర్ణోపవాసముండి పగలెల్లా హరినామ సంకీర్తన చే గడిపి ఆ రాత్రంతయు పురాణము చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఇక మరునాడు ఎవరైతే బ్రాహ్మణ సమారాధన చేసి ద్వాదశి రోజు శక్తి కొలది శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణ సమారాధన బ్రాహ్మణులతో కూడినటువంటి భోజనము చేయును అట్టి వారికి సర్వ పాపములు తెలిసి తెలియక లేదా చాలా పెద్ద పాపాలు కూడా చేసి ఉంటారు కొంతమంది. అటువంటి పాపాలన్నీ కూడా ఈ వ్రత ప్రభావం వలన ఇక పటాపంచలైపోవును. వ్రత ప్రభావం తెలుసుకొని అవి ఆచరిస్తే ఈ పాపాలన్నీ కూడా పటాపంచలైపోవును. దూదిగింజ అగ్నిలో వేసినంత మాత్రానే ఎలా మలమల మాడి మస్సైపోతుందో అలాగే ఈ పాపాలన్నీ కూడా మరి పటాపంచలైపోతాయి. ద్వాదశి దినమున శ్రీమన్నారాయణకు ప్రీతికరమైనటువంటి దినము గనక ఆనాడు ద్వాదశి గడియలు తక్కువగా నున్నను ఆ గడియలు దాటకుండానే భుజింపవలెను. దశమి రోజు రాత్రి ఏమీ తినకూడదు. ఫలాహారం కానీ పాలు పళ్ళు స్వీకరించవచ్చు. ఏకాదశి మొత్తము పూర్ణోపవాసము శుష్కోపవాసము చేసి ద్వాదశి గడియలు మించిపోకుండా ఆ వ్రతాన్ని బ్రాహ్మణ సమారాధన చేసి ఇక ద్వాదశి గడియలు మించిపోకుండా ఈ ప్రసాదాన్ని స్వీకరించాలి. లేనిచో ఆ వ్రతం అంతా కూడా నిష్ఫలం అవుతుంది. ఇక శ్రీహరిని అవమానించినట్లు కూడా అవుతుంది. కాబట్టి ఆ వ్రతాన్ని అలా మరి పుణ్యాచరణగా ఆచరించండి. ఎవరికైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండాలన్న కోరిక ఉండునో అట్టి వారు ఏకాదశి వ్రతము అలాగే ద్వాదశి వ్రతము రెండును చేయవలెను. కార్తీక పౌర్ణమి ఇటువంటి వ్రతాలు చేయవలెను. ఏ ఒక్కటి విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధముల శ్రేయస్కరమైనది. ఇక దాని ఫలము గురించి ఎంత మాత్రము కూడా ద్వాదశి వ్రత ఫలితము ఎంత మాత్రము కూడా సంశయింపకూడదు, అంటే సందేహించకూడదు. ఈ ఫలితం నాకు వస్తుందా లేదా అని నిష్కల్మషమైన భక్తితో చేస్తే ఎందుకు రాదు, తప్పకుండా వస్తుంది. శరణు వేడాలి, ఎవరి గురించో చేయటం కాదు, భగవంతుని గురించి చేస్తూ ఉండాలి. మర్రి చెట్టు విత్తనాలు చాలా చిన్నవిగా ఉంటాయి చూడండి, కానీ మర్రి వృక్షం ఒకసారి చూస్తే చాలా విస్తారంగా అదే గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసంలో నియమానుసారముగా చేసేటటువంటి ఏ కొంచెము పుణ్యమైనా కూడా అది అవసాన కాలంలో చనిపోయే క్షణంలో యమదూతల పాలు కాకుండా ఇక వైకుంఠ ప్రాప్తి కానీ శివ సాన్నిధ్యం కానీ మనకు స్వర్గాన్ని ప్రాప్తింపజేస్తుంది. వైకుంఠ ప్రాప్తి కలుగజేసేటట్లు మన పుణ్యాచరణ మనల్ని కాపాడుతూ ఉంటాయి. యమ నరకయాతల నుంచి యమదూతల పాలు కాకుండా ఇక వైకుంఠ ప్రాప్తి కలగాలంటే అసలు పుణ్యకాలాన్ని వినియోగించుకోవాలి. అందులకే ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలే కాదు సమస్త మానవులు కూడా తరించేరి. ఈ కథ ఎవరు చదివినా వినినా సకలైశ్వర్యంలో సిద్ధించే సంతాన ప్రాప్తి, చాలా కాలం నుండి సంతానం లేక ఆ ఆశలు వదులుకున్న వారందరికీ కూడా తప్పకుండా సంతాన ప్రాప్తి, పుత్ర పౌత్రాభివృద్ధి, అష్టైశ్వర్యాలు, ధన కనక వస్తు వాహనాది మీకు ఏదైతే అవసరమో ఏ కోరికైతే ఉందో అన్నీ కూడా ఇహమునందు అన్నీ అనుభవించి మరణానంతరము ఇక అవసాన కాలము ఇక మరణ సమయము దాటిన తర్వాత ఈ మరణానంతరము తప్పకుండా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని అందరూ కూడా తరింతురు అని చెప్పి కథ ఎవరు చదివినా వినినా సకలైశ్వర్యంలో ప్రాప్తించి పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి సంతాన వృద్ధి వంశవృద్ధి కలుగునని చెప్పి అత్రి మహాముని అగస్త్యునికి బోధించాను. ఈ కథ అంతా కూడా ఏకోన త్రింశాధ్యాయము అంటే 29వ రోజు పారాయణం సమాప్తము ఇలా ఉంటుంది. తర్వాత ఫలశ్రుతి చేసి ఈ కథలన్నీ చదివి, పురాణ కథలన్నీ చదివి ఫలశ్రుతి చేసి ఇక పోలేమను స్వర్గానికి పంపుతారు. పోలి అమావాస్య రోజు ఈ పుణ్యకాలాన్ని చక్కగా వినియోగించండి. ఎంతటి పాపాలైనా సరే శ్రీహరిని శరణు వేడండి. స్వామి, నేను తెలుసో తెలియక చాలా తప్పులు చేశాను, నన్ను క్షమించు అని శరణాగతి చేసినప్పుడు భగవంతుడు తప్పకుండా మీ అభ్యర్థనను విని ఆ పాప పంకిలం నుంచి బయటపడేస్తాడు అని తెలియజేస్తూ లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు, స్వస్తి.